Hi friends, welcome to ARKA devotional YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు ఒక కొత్త కంటెంట్తో వచ్చాను. ఏంటంటే మేము ఇక్కడ తమిళనాడు స్టేట్లోని వలపత్తి అనే గ్రామం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి ఉంది. అక్కడ ఏంటంటే ఎవరెవరు చెప్పండి.
విష్ణుమూర్తి ఉంటాడు అక్కడ వచ్చి స్వయంభూ అనమాట. తర్వాత కుమారస్వామి ఉంటాడు. ఇక్కడ క్షేత్రపాలుడు వచ్చేసి
కరుపు కరుపు స్వామి
కరుపు అని ఉంటారు. ఆయన వచ్చి క్షేత్రపాలుడు అనమాట. మనకు వచ్చేసి పోతురాజు ఎలాగో ఇక్కడ వచ్చేసి కరుపు అనమాట. మన తమిళనాడు మొత్తానికి ఆయన క్షేత్రపాలుడు అనమాట. ఆయన వచ్చేసి ఈ దర్శనం వచ్చేసి సంవత్సరానికి ఒక్కరోజే, కేవలం ఒక్కరోజు మాత్రమే ఒక గేట్ తీసి ఓపెన్ చేసి దానికి పూజ చేసి మళ్ళీ గేట్లు అయితే వేస్తారు. ఆయన కత్తులు కటార్లు అన్నీ మేము ఉన్నాయి, మీకు చూపిస్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఆయనకు వచ్చి విభూది, గంధము అట్లా మనం రెగ్యులర్ గా వచ్చేసి పూజ చేసేవాళ్ళు ఆ తలుపులకే పూజ చేస్తారు.
పాలు
నెక్స్ట్ వచ్చేసి విష్ణుమూర్తి అన్నా కదా, స్వయంభుగా వెలిసాడు ఇక్కడ. ఈయన వచ్చేసి కుమారస్వామి వచ్చి పూజ చేస్తే ఆయన స్వయంభుగా వెలిసాడు ఇక్కడ. విష్ణుమూర్తి ఏంటంటే ఇక్కడ కూడా సంవత్సరానికి ఒక్కసారి ఆయన నిజ స్వరూపం చూపిస్తాడు. అంటే పెద్ద విగ్రహం అనమాట. సేమ్ వెంకటేశ్వర స్వామి మన తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడో అదే విధంగా ఇక్కడ ఉంటాడు. దాని గురించి పూర్తిగా సమాచారం కావాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో మొత్తం అంటే పార్ట్ 1 అన్నమాట ఇది, మీకు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా మాట్లాడంటే మాట్లాడు.
Please like, share and subscribe our YouTube channel.